Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. Swaraj చెప్తాడు, రేఖ వెళ్ళి ఫోటో వీలైనంత త్వరగా తీసుకొని రా, మనం వెతుకుదాం అని అంటాడు. సరేనండి, అలాగే వీలు చూసుకొని ఒక 2-3 రోజుల్లో వెళ్ళి ఆ ఫోటోని తీసుకువస్తాను. మీరు నా కూతుర్ని వెతకటానికి సహాయం చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు అని అంటుంది. లేదు, నీ కూతురు కాదు, మన కూతురు, వరుణ్ కూడా మన కొడుకే అని అంటాడు. చాలా ధన్యవాదాలండి, మీరు నన్ను మీ జీవితంలోకి ఆహ్వానించిందేగాక నా పిల్లల్ని కూడా మీ పిల్లలు అంటున్నారు. చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలి ఆ భగవంతుడికి, మీలాంటి మంచి భర్తను నాకు ఇచ్చినందుకు అని రేఖ స్వరాజ్ని అంటుంది. లేదు రేఖ, నువ్వు చాలా మంచిదానివి, నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం అని అంటాడు. ఇంకా నేహ అంటుంది, మీ ఇద్దరూ అమ్మా నాన్నలుగా దొరకటం నా అదృష్టం అని అంటుంది. ఇక రేఖ, సరే సరే పదండి, డిన్నర్ టైం అయింది, వంట చేయాలి అని అంటుంది. ఇక స్వరాజ్ను నేహ ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు. రేఖ ఎందుకు అలా నవ్వుతున్నారు అని అడుగుతుంది. ఏమీ లేదు, పద డిన్నర్ చేయటానికి వెళ్దాం అని అంటాడు స్వరాజ్. ఇక కిందకి వెళ్ళగానే ఒక పెద్ద డైనింగ్ టేబుల్ మీద చాలా రకాల వంటలు అవన్నీ చూసి రేఖ ఆశ్చర్యంతో, అయ్య బాబోయ్, ఇన్ని వంటలా, ఇన్ని వంటలు తినాలంటే చాలా కష్టపడాలి కదా అని అంటుంది. ఇక వెంటనే నేహ స్వరాజ్ కాస్త చిరునవ్వు నవ్వి, నీకేం కావాలంటే అది తినురేగా, ఈ ఇంటికి నువ్వు మహారాణివి, నీ చేత ఎలా పని చేయిస్తాను అని అంటాడు. లేదండి లేదు, నాకు పని చేయటంలోనే తృప్తిగా ఉంటుంది, నేను పని చేసుకుంటూ బతికితేనే నాకు చాలా హాయిగా ఉంటుంది అని అంటుంది. కానీ రేఖ, నువ్వు పని చేయటం తెలుసండి, మీ అంతస్తుకి తగ్గ అమ్మాయిని కాదు కానీ మీకు తగ్గ భార్యగా నడుచుకుంటాను అని అంటుంది. లేదు లేదు, నీకు ఏం చెయ్యాలనిపిస్తే అది చెయ్యి, ఏమీ పర్వాలేదు అని అంటాడు స్వరాజ్. సరేనండి తిందామని చెప్పి ముగ్గురు తినేసి ఇంకా ఎవరి ఇళ్ళకి గదులకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఇంకా ఉదయాన్నే నేహను స్వరాజ్ తన కంపెనీకి వెళ్తారు. వెళ్ళి ఇక వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే స్నేహ వాళ్ళ డాడీకి రావాల్సిన ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేయిస్తారు. ఇక వెంటనే స్నేహ వాళ్ళ నాన్నగారు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కంపెనీకి వచ్చి బయట వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ అతనిని లోపలికి అలౌ చేయరు. ఇదంతా స్నేహ వాళ్ళ తండ్రి రాఘవ్కి అయోమయంలో ఉంటుంది. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని రేఖ పెళ్లి చేసుకోవటం ఏంటి, ఇదంతా ఏం అర్థం కావట్లేదు అసలు అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంటి దగ్గర ఉంటూ ఉండగా స్నేహ వాళ్ళ అమ్మగారు వస్తారు. చూసావా ఎంత ఘోరం జరిగిందో, మనకు రావాల్సిన అగ్రిమెంట్ పోయింది, అంతా మీ అమ్మ వల్లే అని వరుణ్ణి ఆడిపోసుకుంటారు స్నేహ వాళ్ళ అమ్మగారు. స్నేహ కూడా అవును వరుణ్, మీ అమ్మ నీకు చెప్పలేదా తను ఎవరిని పెళ్లి చేసుకుంటుందో అని అంటుంది. లేదు స్నేహ, నాకు అమ్మ చెప్పింది ఒక సాధారణ ఉద్యోగిని పెళ్లి చేసుకుంటాను అని, కానీ తను Swaraj group of industries owner Swaraj అని నాకు నిజంగానే తెలియదు అని అంటాడు. ఇంకా స్నేహ వాళ్ళ అమ్మగారు అవునవును నీకేమీ తెలియదు, నువ్వు ఒక దద్దమ్మవి, నువ్వు మా ఇంటికి ఇల్లరికం వచ్చినప్పుడే నీ గురించి మేము తెలుసుకోవాల్సింది, నువ్వు దేనికి పనికిరావని అని ఇక నానా మాటలు అంటుంది వరుణ్ణి. వరుణ్ అవన్నీ సహిస్తూ చాలు అత్తయ్య గారు, మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు, నన్ను ఇంతలా అవమానిస్తారా అని అంటాడు. ఇంకా స్నేహ మా అమ్మ మాట్లాడిన దాంట్లో తప్పేముంది అని అంటుంది. ఏ ఇక ఆపు చాలు స్నేహ, నేను మీ ఇంటికి ఇల్లరికం వచ్చానని ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు నీ మాటల్ని అదుపులో ఉంచుకుంటే మంచిది అని వరుణ్ స్నేహపై అరుస్తాడు. ఏంటి నువ్వు నా కూతురిపైన అరుస్తున్నావు, పో ఇక్కడి నుండి అని అంటాడు. నువ్వెవరు, నువ్వుంటేనే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఇక స్నేహ ఏంటి మా వరుణ్ ఎక్కడి నుండి పంపించేస్తున్నావు అని అంటాడు. వెళ్ళని బేబీ, తను ఉంటే మనకేం లాభం, వాళ్ళ అమ్మ చూడు పెద్ద బిజినెస్ మ్యాన్కి వల వేసి పట్టుకుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఎవరు నువ్వు, వచ్చి చూడండి అంటే మీరు మా అమ్మ గురించి చాలానే మాట్లాడారు, చాలానే విన్నాను, ఇవన్నీ సహిస్తూ ఉన్నాను. ఇప్పుడు మా అమ్మ లైఫ్ మా అమ్మ బతుకుతుంటే అయినా సరే మీరు సహించుకోవట్లేదు, మా అమ్మని ఎందుకు ఇలా అంటున్నారు అని అంటాడు. చూడు నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని వాళ్ళ ఇంటి నుండి వరుణ్ణి బయటికి పంపించేస్తారు. ఇక వరుణ్ సరాసరి వెళ్ళి రేఖ వాళ్ళ పాత ఇంట్లో అంటే వరుణ్ వాళ్ళు ముందుండే ఇంట్లో ఉంటాడు. ఇక రేఖ సంధ్య ఫోటో తీసుకోవటానికి అని ఆ ఇంటికి వెళ్తుంటే అక్కడ వరుణ్ణి చూసి, బాబు వరుణ్ నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతుంది. అది అమ్మా ఊరికే అలా వచ్చాను అని అంటాడు. లేదు నాన్న, నీ మొహం చూస్తుంటే ఏదో జరిగినట్టు ఉంది, ఏం జరిగిందో చెప్పు నాన్న అని అంటుంది. అది అమ్మా ఇలా జరిగింది అని అంటాడు. లేదు బాబు లేదు, నేను పెళ్లి చేసుకున్నప్పుడు నాకు తను చెప్పినది సాధారణ ఉద్యోగిననే చెప్పాడు. ఇంత పెద్ద ధనవంతుడని నాకు నిజంగానే తెలియదు అని చెప్తుంది. లేదమ్మా, నీ మాటని నేనెందుకు నమ్ముతాను? మీరు ఎందుకు అంతగా నాకు చెప్తున్నారు? అయినా మీరు పెళ్లి చేసుకోవటం చాలా మంచి విషయమే. అది కాక పెద్ద బిలియనీర్ని చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది అమ్మా అని అంటాడు. సరే అమ్మా, నేను ఇంకా వెళ్తానమ్మా అని అంటాడు. ఎక్కడికి వెళ్తావు నాన్న? నువ్వు కూడా నాతో పాటే రా. మీ నాన్నగారు చాలా మంచివారు, తను నిన్ను కూడా తన కొడుకులా భావిస్తున్నారు అని అంటుంది రేఖ. లేదు అమ్మా, నేను అక్కడికి రాలేను, అలా అక్కడికి రావటం బాగోదు కదా అని అంటాడు. లేదు, నేను మీ నాన్నగారితో మాట్లాడుతాను అని చెప్పి ఎవరిని వెళ్ళాక తీసుకువెళ్తుంది ఆ వరుణ్ణి రేఖ. కానీ రేఖ వచ్చిన విషయమే మర్చిపోయింది. ఇక వరుణ్ విషయంలో పడి సంధ్య ఫోటో తీసుకోకుండానే వెళ్ళిపోతుంది. ఇంకా రాత్రి అయితే స్వరాజ్ నేహ వస్తారు. ఇక హాల్లో వరుణ్ చూసి ఏంటి ఇక్కడున్నాడు అని అడుగుతాడు. ఇక వెంటనే రేఖ వచ్చి ఇలా అని చెప్తుంది. ఇక స్వరాజ్ అంటాడు, ఇది కూడా నీ ఇల్లే వరుణ్, ఇదంతా కూడా నీకు కూడా ఇంట్లో బాగా ఉంది, సమాన హక్కులు కూడా ఉంటాయి అని అంటాడు. చాలా thanks అండి అని అంటాడు. అండి ఏంటి, నాన్న అని పిలువు అని అంటాడు స్వరాజ్. అలాగే వరుణ్ నాన్నగారు అని పిలుస్తాడు. ఇక ఆ ఫ్యామిలీలో చాలా హ్యాపీగా ఉంటారు. కొన్ని రోజుల తర్వాత ఇక మళ్ళీ సంధ్య టాపిక్ వస్తుంది. స్వరాజ్ అడుగుతాడు, సంధ్య ఫోటో తీసుకురమ్మన్నాను కదా రేఖ, తీసుకొచ్చావా అంటే, అయ్ బాబోయ్, నేను ఆ రోజు సంధ్య ఫోటో తీసుకురావటానికి వెళ్ళా, ఈ వరుణ్ విషయంలో పడి మర్చిపోయాను, నేను రేపు వెళ్ళి తీసుకువస్తాను అని అంటుంది. సరే తీసుకొనిరా, తప్పకుండా మర్చిపోవద్దు అని అంటాడు. సరేనండి మర్చిపోను అని చెప్పి అంటుంది రేఖ. మనం మళ్ళీ వరుణ్కి పెళ్లి చేద్దామా అని మాట్లాడుకుంటూ ఉంటారు స్వరాజ్. అదేంటండి వరుణ్కి మళ్ళీ పెళ్ళి ఎలా చేస్తాం అని అంటాడు. వరుణ్ వద్దని వాళ్ళు పంపించేశారు కదా, ఇంకా వరుణ్కి ఇంకో పెళ్లి చేయటమే మంచిదని నా అభిప్రాయం అని అంటాడు. లేదండి, వరుణ్కి ఇంకో పెళ్లి చెయ్యొద్దు, మనం స్నేహతో ఇంకొకసారి మాట్లాడదాం అని అంటాడు.
లేదు, తనతో మాట్లాడవలసిన అవసరం ఏమీ లేదు. నీ కొడుకుని ఇంటికి తీసుకువెళ్ళి కుక్కలా చేశారు. వాళ్ళతో మాట్లాడేదేంటి? మన అబ్బాయి మన ఇష్టం. నేను వరుణ్తో మాట్లాడతాను అని అంటాడు స్వరాజ్. ఇక స్వరాజ్ వరుణ్ని పిలిచి వరుణ్ అని పిలిస్తే ఏంటి నాన్నగారు అని వస్తాడు వరుణ్. చూడు వరుణ్, నువ్వు స్నేహని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి సంతోషంగా లేవని నాకు అర్థమవుతుంది. నేను నీకు మళ్ళీ పెళ్లి చేయాలని అనుకుంటున్నాను, ఏమంటావ్ అని అంటాడు. అది నాన్నగారు అని అంటే నేను నిర్ణయం ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు వరుణ్, బాగా ఆలోచించి నేను ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పుడు చెప్పు అని అంటాడు. ఇక ఎవరు ఆ విషయం ఆలోచిస్తూ ఉంటాడు వరుణ్. ఇక రేఖ వరుణ్కి మళ్ళీ పెళ్లి చేయడం ఏంటి అని స్నేహ దగ్గరికి వెళ్తుంది. స్నేహ రేఖను చూసి చాలా కోపంతో, ఎందుకు వచ్చావు ఇక్కడికి పొగరబోతుదానా, నీ నుండి మా కంపెనీ నష్టాల్లోకి వెళ్ళింది, మా కంపెనీకి రావాల్సిన ప్రాజెక్ట్ని నువ్వు రానియ్యలేదు అని నానా మాటలని రేఖను పంపించేయటానికి ట్రై చేస్తుంది. అమ్మ స్నేహ, నేను చెప్పేది విను, ఎందుకు వెళ్ళిపోమని చెప్పావు? వరుణ్ నీకు వాళ్ళ నాన్నగారు ఇంకో పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు అని అంటాడు. నాన్నగారా? వరుణ్ నాన్నగారు ఎప్పుడో చనిపోయారు కదా అని అంటుంది స్నేహ వాళ్ళ అమ్మ. అదే స్వరాజ్ గారు అంటే స్వరాజ్ వరుణ్కి ఎప్పుడు నాన్న అయ్యాడు అని వెటకారంగా మాట్లాడతారు. చాలు ఇంకా ఆపండి మీ వెటకారం, తనకి ఇంకొక పెళ్లి చేయాలని అనుకుంటున్నాను, నువ్వు రామ్మ స్నేహ అని ఇంటికి వెళ్దాం అని అంటుంది రేఖ. మన ఇల్లా? మన ఇల్లు ఎక్కడుంది? ఇదిగో ఇదే నా ఇల్లు అని అంటుంది. అయితే వరుణ్కి వాళ్ళ నాన్నగారు ఇంకో పెళ్ళి చేద్దాం అనుకుంటున్నారు, దానిపైన నీ ఉద్దేశం ఏంటి అంటే, వరుణ్ని నేను ఇంట్లో నుండి పంపించేసిన రోజే వరుణ్ని వదిలేశా, వరుణ్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, సో దయచేసి ఇంకా నువ్వు ఇంటికి ఎప్పటికీ రావద్దు అని అంటుంది. మరి వరుణ్ బిడ్డ అని అంటుంది. వరుణ్ బిడ్డ వరుణే వద్దనుకున్నప్పుడు వరుణ్ బిడ్డని నేనేం చేసుకుంటాను? వరుణ్ వెళ్ళిపోయిన రోజే అనాథాశ్రమంలో పడేశాను అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావే అని రేఖ ఒక్కటిస్తుంది స్నేహకి. అభం శుభం తెలియని ఆ చిన్నారిని అనాథాశ్రమంలో వేస్తావా? ఎక్కడ వేశావు అని గట్టిగా అడుగుతుంది. ఇంకా స్నేహ చెప్పదు. ఎక్కడ వేశానో నేను నీకు చెప్పను, ఎందుకంటే నువ్వు the billionaire wife కదా, నువ్వే కనుక్కో అని ఇంటి నుండి బయటికి తోసేసి తలుపులు పెట్టేస్తుంది. అయితే ఇక రేఖ చాలా అనాథాశ్రమాలకు వెళ్ళి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఎంత వెతికినా దొరకదు. ఇక వెంటనే స్వరాజ్కి ఫోన్ చేసి విషయం చెప్తుంది. స్వరాజ్ తన మనుషుల్ని పంపించి సిటీలో ఉన్న అన్ని అనాథాశ్రమాలు తిరిగి చివరికి ఆ పాపను పట్టుకొని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక రేఖ పాపని చూడగానే ఆనందానికి అవధులు ఉండవు. ఇంకా రేఖ, ఏంటి పాప అనాథాశ్రమంలో ఎందుకు ఉంటుంది అని అంటాడు స్వరాజ్. ఇంకా అదే టైంకి నేహ మరియు వరుణ్ కూడా వస్తారు. వచ్చాక స్నేహ పాపని అనాథాశ్రమంలో వదిలేసింది, వరుణే వద్దనుకుంటే వరుణ్ పాప ఎందుకని వదిలేసింది అని అంటుంది. ఇక స్వరాజ్ చాలా కోపంతో, ఛీ, ఇంత నీచానికి దిగజారా ఆ దుర్మార్గులు, వాళ్ళని చంపి చూస్తాను అని అంటాడు. లేదు లేదు వద్దండి, వాళ్ళు నలా వదిలేయండి, మన బిడ్డను పెంచుకుందాం అని అంటాడు. ఆ పెంచుకుందాం, వరుణ్కి కూతురైతే మనకి మనవరాలే కదా, మనం మనవరాల్ని మనం పెంచుకోకపోతే ఇంకెవరు పెంచుకుంటారు అని మాట్లాడతాడు స్వరాజ్. ఇక రేఖ, అయ్యో నా చిట్టి తల్లి అని పాపని చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. ఆ పాపకి మళ్ళీ నామకరణం చేయిస్తుంది. తన కూతురు పేరు సంధ్య తప్పిపోయింది కాబట్టి తన కూతురు పేరు సంధ్య అని పెట్టుకుంటుంది. ఇక వరుణ్కి కూడా ఒక మంచి సంబంధం చూసి చాలా గ్రాండ్గా పెళ్లి చేస్తారు. ఈ కథలో ఏవైనా తప్పులుంటే క్షమించండి. చదివేటప్పుడు టైప్ చేసేటప్పుడు కొన్ని తప్పులు ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe.